నమస్తే అండి, నేను rajak. నేను ఈరోజు ఒక వీడియో చూడడం అయితే జరిగిందనమాట. డోస్ పెంచిన ప్రకాష్ రాజ్ చుక్కలు చూపించేస్తున్నాడు pawan kalyan కంటూ మనస్సాక్షి ఛానల్లో ఒక వీడియో ప్రసారం చేయడం అయితే జరుగుతుంది. బేసిక్గా డల్గా ఉన్నప్పుడు, లేదంటే ఎంటర్టైన్మెంట్ కావాలి అన్నప్పుడు, లేదా ఒక మోటివేషన్ కావాలన్నప్పుడు నేను ఫాలో అయ్యే ఛానల్ ఏదైనా ఉందంటే అది మనస్సాక్షినే. ఎందుకంటే అసలు ఆ ఛానల్ చూస్తే చాలు ఏదో తెలియని ఒక అనుభూతి అయితే వచ్చింది అనమాట నాకు. మరి ముఖ్యంగా ఎలక్షన్స్ రోజు దగ్గర నుంచి మొదలు పెడితే, అంతకుముందు చూసినా చూడకపోయినా ఎలక్షన్స్ రోజు దగ్గర నుంచి రిజల్ట్ రోజు నుంచి ఆ వీడియో ఆ ఛానల్ చూస్తూ ఉంటే ఒక తెలియని ఆనందం, ఒక తెలియని తృప్తి, ఒక తెలియని ఆత్రత, ఆనందం, అసలుకి చెప్పలేనంత అవన్నీ కూడా ఆ ఛానల్ మనకి ఇవ్వడం జరిగిద్ది అనమాట. ఎప్పుడైనా మన కంటెంట్ లేదంటే చాలు వెంటనే ఓపెన్ చేస్తే చాలు మనకు కావాల్సినంత కంటెంట్ని చేతిలో పెట్టిద్ది అనమాట మన ఛానల్. ఇప్పుడు బాధ ఏంటంటే వీళ్ళది pawan kalyan మీద ప్రకాష్ రాజ్ విపరీతంగా డోస్ పెంచేశాడంట, విపరీతంగా. అయితే వీళ్ళ బాధ ఏంటంటే ఒకప్పుడు వీళ్ళ ఎమ్మెల్యేలు, వీళ్ళ మంత్రులు, వీళ్ళు, వీళ్ళ ఛానల్ pawan kalyan గారి పేరు ప్రస్తావించడానికి కొంతకాలం సందిగ్ధతలో ఉన్నారు. pawan kalyan గారి పేరు వాళ్ళ పేపర్లో రాయాలంటేనే ఇబ్బంది పడ్డారు. జనసేన పార్టీ అనే పేరుని ఉచ్చరించడానికి అసలు ఎన్ని రకాలుగా దాన్ని ఎలా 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 మెలితిప్పాలి అన్ని రకాలుగా చేసినారు. కట్ చేస్తే డిప్యూటీ సీఎంఏ కూర్చున్నాడు. ఈ రోజున ఒక్కటే బాధ, రోదన, వ్యధ, ఆక్రోశం, ఆక్రందన, ఆహా మాటల సునామీ అలా బుల్లెట్లో చేస్తున్నారు అనమాట ఆ ఛానల్ చూడగానే. సో అలా ఉంటుంది అనమాట ఛానల్తోని. ఇప్పుడు ఏంటంటే బాధ, వీళ్ళ ఎమ్మెల్యేల గురించి జనం ఎవడో పట్టించుకోవట్లేదు, గెలిచిన ఓడిపోయిన ఎమ్మెల్యేల గురించి, మంత్రుల గురించి పట్టించుకోవట్లేదు. ఏకంగా ఒక రాష్ట్ర సీఎం గురించే పట్టించుకునేటువంటి పరిస్థితి, ఇంతకుముందు ఉన్నటువంటి సీఎం గురించే పట్టించుకునేటువంటి పరిస్థితి. ఇక pawan kalyan గారిని టార్గెట్ చేస్తే ఎవడు పడతాడు? ఎవడు దేకట్లేదు. ఇక ప్రకాష్ రాజ్ ఏదో అనేసాడంట పవన్ కళ్యాణ్ని, ఏదో జస్ట్ టాస్కింగ్ అని చెప్పేసి ఒక 4-5 ట్వీట్లు పెట్టాడంట. ఇంత చాట వార్త వీడియో చేయడమే కాకుండా pawan kalyan పిల్లల గురించి, pawan kalyan గారి రాజకీయం గురించి, రంగు రాజకీయాల గురించి, వాటి గురించి వీటి గురించి వీడియోల ప్రస్తావన. వీళ్ళు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే సూటిగా చెప్పలేరు. మళ్ళీ pawan kalyan నువ్వు ఇది రెండు మతాల మధ్య గొడవ పెట్టాలనుకుంటున్నావా అంటే చెప్పరు. మళ్ళీ ఎక్కడో బంగ్లాదేశ్లో ఏదో అంటున్నాడని ఏమన్నాడు pawan kalyan? ఏమనలేదు అక్కడ. అదేవిధంగా ఈయన సనాతన ధర్మాన్ని ఈయన ప్రొటెక్ట్ చేసేవాడా? ఈయన ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే ఒక ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళలో ఒకరు క్రిస్టియానిటీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు మైనర్లు అయినప్పటికీ కూడా pawan kalyan కావాలని డిక్లరేషన్ మీద సంతకం పెట్టాడు. ఎస్ పెట్టాడు, అది ఆయన ఇష్టం, వాళ్ళ పిల్లల ఇష్టం, మధ్యలో మీకేంటి అనేది జన సైనికులు అడుగుతున్న ప్రశ్న. అసలు ఎంత ఎట్టకారం అంటే పాపం చివరాఖరికి ఎవడో దొరక్క ప్రకాష్ రాజుని వాడుకుంటున్నారు. ప్రకాష్ రాజు పేరుని ఏది పవన్ కళ్యాణ్కే చుక్కలు చూపించినాడు ఈ ప్రకాష్ రాజు. ఏం చుక్కలు చూపించినాడు? ఎక్కడ చుక్కలు చూపించినాడు చెప్పండి? 4-5 ట్వీట్లు వేసినాడు లడ్డూ మీద. సో అంతకుమించి ఏం చేసినాడు? ఏం చేయగలిగినాడు? ఏమన్నా ఒక పరిధి మాట్లాడగలిగినాడా? మీ మంత్రులాగా మీ ఎమ్మెల్యేగా దూషించగలిగినారా? లేదు హెచ్చరికలు జారీ చేయగలిగినాడా? పవన్ కళ్యాణ్కి వార్నింగ్లు ఇవ్వగలిగినాడా? ఏది చేయగలిగినాడు చెప్పగలరా? మీ ప్రకాష్ రాజ్, మీరు ఈ రోజున భుజం మీద వేసి రుద్దుతున్నటువంటి ప్రకాష్ రాజ్ pawan kalyan గారు ఏం చేయగలిగినాడో మీరు చెప్పగలరా? ఏదో 4 ట్వీట్లు వేసినాడట, ఒక్కొక్క ట్వీట్ని వివరిస్తా, అది చేస్తా ఇది చేస్తా, అబ్బో అబ్బో అమ్మో అమ్మో, ఇలా వీడియో ప్రజెంట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. చివరాఖరికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు కాదని ఎవరో పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక యాక్టర్ pawan kalyan గారికి 2019 ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన డిపాజిట్లు అనేది వచ్చింది. తెలుసా విషయం మీకు? ఈ ప్రకాష్ రాజ్ అనేటువంటి డిపాజిట్లు కూడా రాలా. సింపుల్గా చెప్పాలంటే మూవీ ఆర్టిస్ట్ ఎలక్షన్స్లో నిలబెట్టినప్పుడు కూడా ఓడిపోయినటువంటి మనిషి, పెద్ద మనిషి. ఇంక ఈయన గురించి మీరు మాట్లాడాలి, ఈయన గురించి మీరు మాట్లాడాలి. pawan kalyan గారిని ఎన్ని విమర్శలు చేసినారు మీరు? ఏమైంది ఈరోజు పరిస్థితి? 100% స్ట్రైక్ రేట్, 100కు 100% గెలుపు. మీరు 151 నుంచి 11కు పడ్డారు. ఈరోజు ప్రకాష్ రాజు ఏదో అన్నాడంట, దాన్ని వాడేసుకుంటా ప్రకాష్ రాజుని అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు, చుక్కలు చూపిస్తున్నాడు. ఏ చుక్కలు చూపించాడు చెప్పండి నాకు? ఏ చుక్కలు చూపించినాడు? ఎంత దూరంలో ఉన్న చుక్కలు చూపించినాడు చూపించండి. ఏదో ఆకాశంలో ఉన్న చుక్కలు చూపించినాడా, లేదంటే పేపర్ మీద ఏమన్నా ఇంకుతో ఏదైతే పెన్నుతో చుక్కలు పెట్టామని చూపించినాడా? ఎట్టకారం మాటలు మీకే వచ్చా, ఎదుటోడికి రావా? ఆహా, అంత ఎట్టకారంగానా? ఏందో pawan kalyan అంటే మొదటి రోజు కాషాయం రంగు వేసినాడంట, ఆ తర్వాత ఎరుపు రంగు బట్టలు వేసుకున్నాడంట. దీక్షలో ఉన్నాడు, భవానీమాత ఉత్సవాలు జరుగుతున్నాయి, అది ఆయన ఇష్టం. శాస్త్రం ఏం చెప్పలేదు కదా నువ్వు ఈ బట్టలు వేసుకు ఈ బట్టలు వేసుకోవద్దని, ఆయన నచ్చిన బట్టలు వేసుకున్నాడు. దాని మీద కూడా రాజకీయం. వాళ్ళ పిల్లనంట మైనర్ అయినప్పటికీ కూడానంట రష్యన్ వైఫ్, వీళ్ళు చూడండి ఎలా మాట్లాడతారు, రష్యన్ వైఫ్కి పుట్టినటువంటి బిడ్డనంట తీసుకొచ్చంట pawan kalyan డిక్లరేషన్ ఇప్పించినాడంట. లెక్క ప్రకారం అది ఇప్పించాల్సిన పని లేదంట. pawan kalyan దమ్మున్న మొగుడు కాబట్టి తను ఏదైతే ఫాలో అవుతాడో ధర్మాన్ని, దాన్ని ఆయన ఫాలో అవుతూ ఆయన ఆడబిడ్డ కానీ ఆయన వైఫ్ కానీ ఫాలో అయ్యే ధర్మాన్ని రెస్పెక్ట్ ఇస్తున్నాడు. అక్కడ నేర్చుకోవాల్సింది అది. గుడ్డిలో మెల్లలాగా ఏదో చేసేద్దాం ఏదో అనేద్దాం, ఏమంటారు, ఏమవుతుంది? గత 5 సంవత్సరాలు pawan kalyan గారిని అమ్మన బూతులు తిట్టినారు. మీరు తిట్టని బూతు మాట మీ ఛానల్లో ప్రసారం చేయని మాటలు లేవు.
అన్ని చేసినారు, ఏమన్నా చేయగలిగినారా? ఏమన్నా చేయగలిగినారా? తెలియక అడుగుతున్నా. మీరు pawan kalyan ఏమన్నా ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఏమన్నా pawan kalyan ఏమన్నా చేయగలుగుతాడా? సుక్కలు చూపిస్తాడు, చూపిస్తే మన సుక్కలు మహా అయితే జస్ట్ ఆస్కింగ్ అని చెప్పేసి ఒక 5 ట్వీట్లు వేస్తాడు, లేదా 4 రెచ్చగొట్టే మాటలు మాట్లాడతాడు. అంతకించి ఏముంటుంది? ఒక బూజు తిట్టలేడు, ఒక ఏమి చేయలేడు, రాజకీయంగా విమర్శ చేయడానికి కూడా ఏమి లేదు. ఏదో pawan kalyan మీరంట ఏమంటాడు, మొన్న ఒక ట్వీట్ అయితే వేసినాడండి. ఆ ట్వీట్ ఏంటంటే, మీరు ఇలా మతం మీద రాజకీయం చేసుకోండి, మేము ప్రజాసేవ చేస్తామని చెప్పేసి జస్ట్ ఆస్కింగ్ అన్నాడు. కరోనా మన వరద బాధితులు వస్తే ఈ ప్రకాష్ రాజ్ ఎంత ఇచ్చినాడు తెలుగు రాష్ట్రాలకి? ప్రకాష్ రాజ్ ఎంత ఇచ్చినాడు? లెక్కలు తీయండి బయటికి. pawan kalyan ఎంత ఇచ్చినాడు నేను చెప్పిన లెక్కలు. 400 పంచాయతీలకి 4 కోట్ల రూపాయలు ఇచ్చినాడు. ఒక పక్క తెలంగాణ రాష్ట్రానికి 1 కోటి, ఆంధ్ర రాష్ట్రానికి 1 కోటి, మొత్తం 6 కోట్లు ఇచ్చినాడు. ప్రజాసేవ pawan kalyan చేసినాడా? మాటలతో హ్యాష్ ట్యాగ్ పెట్టి జస్ట్ ఆస్కింగ్ అని ప్రకాష్ రాజ్ చేసినాడా? మనసాక్షి ఛానల్ గారు చూడండి, మీకు కౌంటర్ ఇవ్వడానికి మీ దగ్గర ఎవడో లేకపోతే సైలెంట్ కూర్చోవాలా, అంతే తప్ప డోసు పెంచాడు. ఏం డోసు పెంచాడు? ఏం డోసు పెంచాడు? దేంట్లో డోసు పెంచాడు? మాటల్లో డోసు పెంచినాడా? చేతల్లో డోసు పెంచినాడా? pawan kalyan రాజకీయంగా తొక్కే డోసు పెంచినాడా? ఏం చేయగలుగుతున్నాడు? ఏమి చేయలేడు. జస్ట్ క్వశ్చన్ చేస్తాడు. ఆ క్వశ్చన్కి ఆన్సర్లు కూడా అతని దగ్గర ఉంటాయి, అతని దగ్గర ఉంటాయి. తన ధర్మాన్ని తను ప్రొటెక్ట్ చేసుకుంటాను అన్నందుకు గాను మతాల మధ్య కమ్యూనల్ వైలెన్స్ ఆల్రెడీ దేశంలో ఉంది, ఇంకేదో సృష్టిద్దాం అనుకుంటున్నాడు pawan kalyan. ఏం సృష్టిస్తాడు pawan kalyan? ఏ మతం గురించి విమర్శలు చేశాడు pawan kalyan? భారతదేశంలో తన మతానికి సంబంధించి తన మతంలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా దాడి జరుగుతోంది కాబట్టి మన ధర్మాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకున్నాం అన్నాడే తప్ప ముస్లిం మతాన్ని కానీ, క్రైస్తవ మతాన్ని కానీ, జైన మతాన్ని కానీ, బౌద్ధ మతాన్ని కానీ ఒక్క మాట అన్నాడా? ఒక్క మాట. మీ నోటి తోల కొద్దీ మీకు వీడియోలు కావాలి కాబట్టి pawan kalyan గారిని విమర్శించడానికి ఎవడూ లేడు కాబట్టి, ఒకవేళ విమర్శించిన ఎవడు వినడు కాబట్టి ఆయన పేరు వాడుకుంటున్నారు తప్ప అది పరిస్థితి. నిన్న ప్రకాష్ రాజ్ గారికి సంబంధించిన వీడియోలు కూడా వైరల్ అయినాయి. ఏదో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు ఆ పక్కన ఉన్నోడు ఏదో చెప్తున్నాడు, సలహాలు ఇస్తున్నాడు కదా. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, ఎమ్మెల్యేలు అయిపోయినారు, ఎక్స్ ఎమ్మెల్యేలు అయిపోయినారు, ఎక్స్ ఎంపీలు అయిపోయినారు, ఎక్స్ ముఖ్యమంత్రులు అయిపోయినారు, ఎక్స్ ఏదే స్పీకర్స్ అయిపోయినారు, పార్టీ స్పీకర్స్ అయిపోయినారు, అధికార ప్రతినిధులు అయిపోయినారు, అందరూ అయిపోయినారు. ప్రకాష్ రాజ్ వచ్చి పవన్ కళ్యాణ్గా సుక్కలు చూపిస్తాడంట, అది చూడాలంట. అది పరిస్థితి.